Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. రాధా మధు స్టోరీ త్వరలోనే అప్డేట్ ఇస్తాను. ఇక మీదట సండే స్పెషల్లో నవ్వులే నవ్వులు మరొక ఐతారం ముచ్చట్లతో మీ ముందుకు. ఈరోజు కథ పదవీ విరమణ. పదవీ విరమణ ప్రతి ఉద్యోగి జీవితంలో పుట్టినరోజు, పెళ్లి రోజు తర్వాత ముఖ్యమైనది ఇది. అన్ని ఆనందాలను ఇస్తే ఇది కాస్త భిన్నంగా బాధను కూడా పంచుతుంది. కేసీఆర్ గారి పుణ్యమా అని 3 సంవత్సరాల వరకు వయసు పెంచడం వల్ల ఈ పండుగను చాలా రోజులు జరుపుకోకుండా వేచి చూడాల్సి వచ్చింది. కాలం ఆగదు కదా, 3 సంవత్సరాలు గడిచిపోయాయి. నా రిటైర్మెంట్ రాని వచ్చింది. నెల రోజుల నుండి భలే సంతోషం. పెరుగుతున్న వయసు, అదనపు పని భారం నన్ను అలసిపోయేలా చేశాయి. త్వరగా రోజులు గడిస్తే బాగుండు అనుకుంటే రోజులేమో నెమ్మదిగా కదలసాగాయి. నేను చిన్నబడి హెడ్ మాస్టర్ని. 40 మంది పిల్లలు, ఇద్దరం టీచర్లం. 40 ఏళ్ళ సహ ఉద్యోగి దత్తు. 61 ఏళ్ళు నేను పోటాపోటీగానే పనిచేశాను, కానీ కాస్త తక్కువే. చదువు నేర్పడంలో మాత్రం తగ్గేలేదు, తగ్గేదే లేదు. పిల్లలతో కలిసిపోయి పాఠాలు చెబుతూ ఉంటే ఆ మజానే వేరు కదా. కానీ పెరిగిన పని భారం ఆ పిల్లలకు కాస్త దూరం చేసేది అప్పుడప్పుడు. ఒకరోజు చిట్టి శ్రావణి అడిగింది, సారు మీరు ఇక రారట కదా అని. నేనేం మాట్లాడలేదు. మీ ఉద్యోగం అయిపోయిందట కదా అంది. మనసులో బాధతో తలెత్తి చూశాను. చిత్రం, నా కళ్ళలో రావాల్సిన కన్నీరు తన కంటిలోంచి వస్తోంది. 2వ తరగతి పిల్లకు ఇంతటి అభిమానం ఉండడం నిజంగా ఆశ్చర్యమే కదా. అదేం లేదు, నేను వస్తాను బేటా అన్నాను తల మీద చేయి వేసి. అంతే, నిజంగా ఒట్టు అంటూ సార్ వస్తాడట అంటూ ఉరికిపోయింది చిట్టి శ్రావణి. పక్కనే ఉన్న దత్తు, ఎందుకు సార్ అబద్ధం చెప్తారు పాపకు అన్నాడు. అబద్ధం ఆనందాన్ని ఇస్తుందంటే ఇలా ఎన్నైనా చెప్పగలను అన్నాను ఆలోచిస్తూ. రేపు మన పెద్ద సార్ పదవీ విరమణ పండగ చేస్తున్నాం పిల్లలు, మీరు ఏమైనా తీసుకురావచ్చు అని చెప్పాడు మా దత్తు సార్. తరగతి గదిలో ఉన్న నాకు ఆ మాటలు వినబడగానే గుండెలో ఏదో గుచ్చినట్టుగా అయ్యింది. కానీ తప్పదు కదా. సార్ సమయమైంది, వెళ్దామా అన్నాడు దత్తు. ఆలోచనలో పడి మర్చిపోయాను. అన్ని రికార్డ్స్ కంప్లీట్ చేశానోయ్, నీకు ఏ ఇబ్బంది కలగకుండా అన్నాను. భలే వాళ్ళే, నేను చూసుకుంటాను, మీరు పదండి అంటూ నా చెయ్యి పట్టుకున్నాడు దత్తు. రోజు ఉండే స్పర్శే, కానీ ఇక మీదట ఈ ప్రేమ స్పర్శ ఉండదు. ఎలా ఉండాలి అంటూ ఆలోచిస్తూ నడిచాను.
రేపు కాస్త ఆలస్యమైనా పర్లేదు, అమ్మగారిని తీసుకొని రండి అన్నాడు దత్తు. రాని నవ్వును నవ్వుకుంటూ బయలుదేరాను. మా ఆవిడ కొనిచ్చిన కొత్త డ్రెస్లో మెరుస్తూ నేను, మా ఆవిడ సీత బడిలో అడుగుపెట్టాం. ఏ ఒక్క పిల్లాడు నా దగ్గరికి రాలేదు. వాళ్ళ చూపుల్లో కాస్త తేడా ఉంది, ఎవరో వేరే వ్యక్తిని చూసినట్టుగా. ఒక్క క్షణంలో నాకు అర్థమైంది. సీత, ఆ సంచివు అంటూ చకచకా గదిలోకెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చాను. అంతే, వారి కళ్ళు రోజా పువ్వుల్లా మారాయి. సార్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చారు. మామూలు ప్యాంటు, కాస్త నలిగిన చొక్కా. నేను నేనులా ఉన్నానిప్పుడు. మా ఆవిడకు అర్థమయ్యింది. తను నవ్వింది. చకచకా డేరాలు వేసి వంటలు మొదలుపెట్టారు ఊర్లో వాళ్ళు. చూస్తుండగానే తల్లిదండ్రులు వచ్చి తలా ఒక పని చేస్తూ దత్తుకు సాయం చేయసాగారు. 2 గంటలకు ప్రారంభమైంది నా వీడ్కోలు సభ. ఒకరు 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 దాదాపు 100 మంది వచ్చారు. చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడు అల్లరి చేసే పిల్లలు ఈసారి నిశ్శబ్దంగా చక్కగా కూర్చున్నారు. అందరి ప్రసంగంలో ఒకటే మాట, ఇంతగా పనిచేసే సారు ఇక ఈ పని లేకుండా ఎలా ఉండగలడు అని. అప్పుడప్పుడు వస్తూ ఉండండి అంటూ ఒకటే ప్రసంగం. మా ఆవిడ మాట్లాడుతూ, ఇక మీదటైనా నన్ను పిల్లల్ని కాస్త చూసుకుంటే బాగుంటుంది అని ఓ నవ్వు నవ్వింది. అందరూ వెంటనే నవ్వారు. కానీ అందులో చాలా అర్థముంది. నా గుండెకు కాస్త బాధ అనిపించింది, నిజమే కదా అని. ఇంత చక్కని సన్మానం చేసినందుకు అందరికీ చాలా ధన్యవాదాలు అంటూ కూర్చుంది సీత. ఇక నేను లేచాను. అందరూ చూస్తున్నారు. బహుశా నేను ఏడుస్తానని అందరూ అనుకున్నారు. నేను మొదటగా మా అమ్మా నాన్నలకు ధన్యవాదాలు, నమస్కారాలు, వారే లేకుంటే నేను లేను కదా అన్నాను. ఇక నన్ను పెళ్లి చేసుకొని నా బరువును మోసిన నా అర్ధాంగికి సదా కృతజ్ఞుణ్ణి అన్నాను. తనను ఇన్ని రోజులు సరిగ్గా పట్టించుకోలేదు అన్నది కఠిన వాస్తవం. క్షమించు సీత, ఇక మీదట నీ బాధ్యత నాదే అన్నాను. తన కంట కన్నీరు. అందరూ వినసాగారు. నేను చదువు చెప్పిన ప్రతి పిల్లవాడికి నేను రుణపడి ఉంటాను. నిజానికి వారే లేకుంటే నాకీ ఉద్యోగం ఎక్కడిది? పిల్లలు బాగా చదువుకోండిరా అన్నాను. సర్లే, ఇలాంటి మాటలెందుకు, కాసేపు నవ్వుకుందామా అంటూ ఒక నవ్వు నవ్వాను. ఇక మీదట పని లేకుండా నేను ఎలా ఉంటాను అని మీరు చాలామంది అన్నారు కదా, నేనేమేం పనులు చేస్తానో ఆ చిట్టా చెప్పనా అంటూ చెప్పసాగాను. ఇక మీదట ఉదయాన్నే లేచి నడుస్తాను. రోడ్ల వెంట చెట్లెన్నున్నాయి, చెట్ల మీద పిట్టలెన్నున్నాయో లెక్క పెట్టేస్తాను.
ఇంటికి త్వరగా వచ్చి స్టవ్ను తుడిచేసేసి సిలిండర్ బర్నర్కు ఉన్న రంధ్రాలు కూడా లెక్క పెడతాను అన్నాను. సభలో నవ్వులు మొదలయ్యాయి. ఏ గిన్నెలో ఏ పప్పుందో ముందే చూసుకుంటాను, ఇక మీదట నేనే వంట చేస్తాను మరి అంటూ సీతని చూశాను. టీ పెట్టేసి మొట్టమొదట మా ఆవిడకే ఇస్తాను అన్నాను. అందరూ నవ్వారు, సీతతో సహా. ఒక్కో బిస్కెట్ ప్యాకెట్లో ఎన్ని బిస్కెట్లుంటాయో కూడా లెక్క పెడతాను తింటూ అన్నాను. పిల్లలు ఒకటే నవ్వు. వేసుకునే చొక్కాకు ఎన్ని గుండీలుంటాయో కూడా లెక్క పెట్టుకుంటాను. కుక్కర్ విజిల్ ఎన్నిసార్లు వస్తే ఉడికినట్టో కూడా లెక్క పెడతాను. మా ఆవిడ జుట్టులో ఉండే తెల్ల వెంట్రుకలు కూడా లెక్క పెడతాను అన్నాను. అంతే, ఒకటే నవ్వులు. అందరూ లేచి చప్పట్లు కొట్టారు. ఏంటి సార్ మళ్ళీ అబద్ధాలతో అందరినీ నవ్విస్తున్నారా అన్నాడు దత్తు నవ్వుతూ. లేదు దత్తు, నిజాలు కూడా ఇంతగా నవ్విస్తాయని ఇప్పుడిప్పుడే తెలుస్తోంది అన్నాను నేను. ఊరు చివరిదాకా నడుచుకుంటూ నాకు వీడ్కోలు చెప్పారు జనం, పిల్లలు మరియు టీచర్లు. చాలా ఆనందం అనిపించింది. ఇంకేం కావాలో ఈ విధవ జన్మకి? చక్కని పదవి విరమణ. చాలా సంతోషం కదూ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. నచ్చితే లైక్, కామెంట్, షేర్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.